RSS కానివ్వండి, హిందూ సంస్థలు కానివ్వండి, ఏవైనా కానీ దేశం మొత్తంలో ప్రలోభ పెట్టి మతం మారుస్తున్నారు. లేకపోతే అస్సాంలో ఈవెన్ మెడికల్ మినిస్ట్రీ కూడా చేయడానికి లేదు ఇప్పుడు. ఎందుకంటే హెల్త్ మినిస్ట్రీ, మెడికల్ మినిస్ట్రీ, ఎందుకంటే నేను బాగు చేస్తాను, దేవుడు బాగు చేస్తాడు అని అంటే అది ఒక అపరాధం కదా. కానీ డాక్టర్స్ వెళ్ళి మెడికల్ మినిస్ట్రీ చేయడానికి కూడా ఇప్పుడు అక్కడ అవకాశం లేకుండా పోయింది.
అవకాశం లేదు.
ఎందుకంటే ఇప్పుడు ఇవి కేవలం మానవీయంగా ఒక మనిషి అట్టడుగున ఉన్నట్టు మదర్ తెరిసా వచ్చింది. మదర్ తెరిసా ఏం చేసింది, ఏ మతాలు మార్చింది ఆమె? ఆమె సేవ చేసింది కదా. అలాగే మినిస్ట్రీస్ అన్నీ కూడా సేవలు చేసినాయి. సేవలు చేసినప్పుడు నచ్చిన వాళ్ళు మతం మారారు. వాళ్ళు సేవ చేస్తూ గాస్పెల్ కూడా చెప్పారు. అలా చెప్పట్లేదు, గాస్పెల్ చెప్పలేదని చెప్పట్లే, వాళ్ళు గాస్పెల్ చెప్పారు, ట్రూత్ చెప్పారు. దాన్ని బట్టి నమ్మిన వాళ్ళు నేను మారారు. నేను కూడా మిషనరీ స్కూల్లో చదివిన వాడినే కాబట్టి I know the actual ఇదేంటనేది.
అదే.
సో అలా జరిగింది. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అనేక స్టేట్లు 12 రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక బిల్లులు అమల్లో ఉన్నాయి. ఈ అమల్లో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే రాజ్యాంగంలో కూడా అదే ఉంది, ప్రలోభ పెట్టి కానీ మోసపూరితంగా కానీ బలవంతంగా కానీ ఎవరు ఏ మతాన్ని మార్చకూడదు.
ఓకే.
That is రాజ్యాంగంలోనే ఉంది. ఆ తర్వాత దానికి రాజ్యాంగం ఉన్నప్పుడు కూడా మళ్ళీ ఎందుకు యాక్ట్లు పెట్టాలి నాకు లేదు, యాక్ట్లు కూడా చేశారు, అన్ని చోట్ల యాక్ట్లు చేశారు, కొంచెం కండిషన్స్ స్ట్రీమ్లైన్ చేశారు. అయితే నేను అనేది ఏంటంటే ఈ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి వీళ్ళకి కూడా హిందూ వాదులు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మతం మారుతుందని చెప్పి అటాక్ చేసి కొట్టి ఇది చేస్తారు.
ఓకే.
ఇప్పుడు కలకత్తాలో చేస్తున్నారని చెప్పేసి రాజుగారు చెప్తున్నారు. కలకత్తాలో వెస్ట్ బెంగాల్ చేస్తే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి, దాన్ని మనం సమర్థించట్లా. ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ బలవంతంగా అటాక్ చేసి ఒకవేళ మత మార్పిడి చేస్తే అది తప్పే. అలాగే మత మార్పిడి చేస్తున్నారని ఆరోపించి వాళ్ళ మీదకి వెళ్ళి వాళ్ళని అటాక్ చేసి కొట్టి వాళ్ళ ఇల్లు తగలబెట్టి అదంతా చేసే అధికారం కూడా మనకి ఇవ్వాల.
ఓ, అవును, తీసుకో.
అది చట్ట వ్యతిరేకం, చట్టాన్ని మన చేతిలో తీసుకుంటున్నాం. అలాంటప్పుడు మత మార్పిడి చేస్తున్నప్పుడు చేయాల్సిన పని ఏంటంటే నీకు అనుమానం నువ్వు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, లేదా కలెక్టర్ గారి కంప్లైంట్ ఇవ్వు, వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, దాని మీద చట్టబద్ధంగా ఏ యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటారు.
అవును. ఓకే.
బట్ మనం ఎందుకు అటాక్ చేయాలి, మనం ఎందుకు వాళ్ళని కొట్టాలి, మనం ఎందుకు చర్చిలను తగలబెట్టాలి, మనం ఎందుకు మసీదులు తగలబెట్టాలి, మనం ఎందుకు టెంపుల్స్ని తగలబెట్టాలి? సో ఇది రిలీజియస్ డిస్హార్మనీ, హేట్రెడ్ అనేది మనం బాగా మన సమాజం మన దేశంలో ఇప్పుడు డెవలప్ అవుతుంది ప్రతి ఒక్కళ్ళు. ఎందుకని నేను చెప్పేది ఏంటంటే ఈ డిబేట్స్ ఈ వాదనలు కూడా ఈ హేట్రెడ్ని చేయడానికి దోహదం కాకూడదు.
ఓకే.
ఇది మత సామరస్యాన్ని తీసుకురావడానికి పనిచేయాలి.
రైట్.